అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి ట్వంటీయత్ డే రోజా ముబారక్ అండి. ట్వంటీయత్ రోజా ముబారక్. ఇవాళ నేను మస్జిద్కి ఇడ్లీ పంపానండి చట్నీతో పాటు. దానికి కావాల్సినవి చూద్దామండి ఎలా చేశాను. నేను ఒక్కదాన్నే చేశాను, సింపుల్ అండ్ ఈజీ వేలో చేశానండి. ఒక కిలో మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. ఒక టూ కిలోస్ వచ్చేసి ఇడ్లీ సోజీ నానబెట్టుకున్నానండి. ప్యారలల్గా చేసుకున్నానండి అన్ని పనులు. తర్వాత ఏమో ఒక మూకుడు తీసుకొని ముప్పావు కేజీ వేరుశనగ గుళ్ళు వేసుకొని డ్రై రోస్ట్ చేశానండి, వేయించాను. చక్కగా వేగినాయండి. అవి వేగేటప్పుడే నేను పక్కన గ్రైండర్లో పప్పును కూడా వేసుకున్నాను. వేడిగా ఉంటుందని చెప్పి నేను దగ్గరగా చేసి టైం చేసుకున్నానండి. క్యాలిక్యులేట్ చేసుకొని ఫోర్ ఓ క్లాక్కి మొదలెట్టానండి. చక్కగా అయిపోయిందండి ఫైవ్ సిక్స్ వరకు. ఇవి వేగిపోయినాయండి. ఇలాగా చక్కగా వేగిన తర్వాత ఒక బాండీలో ఒక వన్ అండ్ హాఫ్ కిలో టమాటా తీసుకున్నానండి. ఒక పావు కిలో పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. రెండు రెండున్నర ఇంచు అల్లం ముక్క దంచి వేసేసుకున్నానండి శుభ్రంగా కడిగి. ఒక ఐదు టు ఆరు వెల్లుల్లిపాయ పాయలు వేసుకున్నానండి. ఒక ఎనిమిది వరకు వేసుకున్నాను, అంతేనండి. ఒక టూ టు త్రీ స్పూన్స్ నిండుగా జీలకర్రలండి ఒక బౌల్తో వేసుకున్నాను చూసారా. వేసుకొని ఒక కప్పు ఆయిల్ వేసేసుకొని చక్కగా కలిపి మూత వేసి పెట్టేశానండి, అది మగ్గుతూ ఉంటుందని చెప్పి. తర్వాత వచ్చి సోజీ నానింది కదండి, వన్ అవర్ నానిన తర్వాత నేను ఇలా స్క్వీజ్ చేసి వేసుకున్నాను. పిండి నీరంతా తీసేసి సోజీ అంతా ఇలా తీసుకున్నానండి. ఇది పెద్ద పాత్ర, సిక్స్ సెవెన్ కిలోస్ అన్నం వండే గిన్నె అండి అది. అందులో తీసుకున్నాను, పెద్దగా బాగుంటుందని చెప్పి. అది సోజీ తీస్తూనే ఇటు టమాటా మగ్గి మగ్గుతూ ఉంది కదండి, అవి కూడా చూసుకుంటూ ఉన్నాను మధ్య మధ్యలో. చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా మగ్గిపోయినాయండి. ఈ వేరుశనగ గుళ్ళు టమాటా కలిపి చేస్తాను కాబట్టి నేను మిర్చి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, రెండు కలిపి. పల్లీలు ఉన్నాయి కదండి, పొట్టు తీసేసుకుంటాను నేను. యాక్చువల్గా మా అత్త అంటున్నారు, మా మేనత్త, పొట్టు తీయకుండా ఉంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కదా అన్నారు. నేను ఎప్పుడు పొట్టు తీసే అలవాటు మీద పొట్టు తీసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి గ్రైండర్లో పప్పు చూసుకుంటున్నానండి. చట్నీ మగ్గుతుంది. గ్రైండర్లో పిండి చక్కగా మెత్తగా అవుతుందండి, ఇంకొంచెం అవ్వాలి. అవ్విన కాడికి నేను తీస్తూనే ఉన్నాను. ఒక అలా నేను ఫైవ్ టు సిక్స్ ట్రిప్స్ వేసుకున్నానండి గ్రైండర్లో మినప్పప్పు. చక్కగా అయిందండి పిండి, చాలా మంచి క్వాలిటీ అండి మినప్పప్పు గుళ్ళు. అంటే నేను లూజే తెప్పించాను, బ్రాండ్ ఏం కాదు. కానీ చాలా చూసారా మీరు, దగ్గరగా కావాలని జూమ్ చేసి చూపి తీసానండి నేను. చాలా బాగుంది, మైనంలా వచ్చిందండి పిండి. ఇలా వస్తే మంచి క్వాలిటీ అన్నట్టు. చక్కగా ఎక్కువ పిండి కూడా అయింది. I felt very happy.
చాలా బాగా వచ్చినాయండి ఇడ్లీలు కూడా. ఇప్పుడు వచ్చేసి మగ్గిపోయినాయి కదండి. కొంచెం చింతపండు, ఫ్లవర్ చింతపండు తీసుకున్నానండి, పిక్కలేనిది కొంచెం తీసుకొని కడుక్కొని అది వేసుకున్నాను. పచ్చడి అయిపోయిన తర్వాత పిండిది శుభ్రంగా మొత్తం పిండి తీసుకున్న తర్వాత సోజీ పిండి రెండు చక్కగా మిక్స్ అయినట్టు కలిపానండి. ఫస్ట్ గ్లౌజ్ వేసుకొని ట్రై చేశాను కానీ అస్సలు అవ్వలేదు. నా దగ్గర టైట్గా పట్టే గ్లౌజ్ లేదు, ప్లాస్టిక్ గ్లౌజ్ ఉంటే వేసుకున్నాను కానీ ఆగలేదు. నేను శుభ్రంగా చేతులు కడుక్కొని చేత్తోనే కలిపానండి. చక్కగా కలవాలి, ఉప్పు అక్కడక్కడ ఉండిపోకుండా కలవాలంటే చేత్తోనే బెస్ట్ అని చెప్పి శుభ్రంగా చేతులు కడుక్కొని నేను కలిపేశానండి. కావాల్సినంత ఉప్పు వేసుకున్నాను, సాల్ట్, పింక్ సాల్ట్ కలిపేశాను. ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నానండి. అది కలిపి పెట్టుకున్నాను చూసారా. స్టవ్ మీద ఇటువైపుకి నేను పిండి కలిపి పెట్టుకున్నాను. చక్కగా పిండి కలుపుకున్న తర్వాత నూనె కప్పు నూనె వేసుకుని బాండి వేడి చేసి ఒక వెల్లుల్లిపాయ మొత్తం, పెద్ద వెల్లుల్లిపాయ మొత్తం దంచేసానండి. దంచి ఆయిల్లో వేసుకున్నాను. అలాగే పోపు సామాను కూడా వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిపి చక్కగా ఎర్రగా వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత నేను మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి నేను మొత్తం త్రీ టైమ్స్ మిక్సీ చేశాను. పెద్ద జార్లోనే త్రీ టైమ్స్ అయిందండి. ఇలా త్రీ టైమ్స్ చేసుకొని వాటర్ అది కలిపి ఉప్పు కలిపి పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్రలు పెట్టుకున్నానండి రెండు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంది. రెండు పెట్టుకుని ఇడ్లీలు వేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఇడ్లీలు వేసేసుకున్నానండి రెండు పాత్రలు. ఒక ట్వంటీ సిక్స్ ఇడ్లీస్ అవుతాయి పెద్ద దాంట్లో, ఒక దాంట్లో టెన్ ఇడ్లీస్ అవుతాయండి రెండు రేకులది. మొత్తం ఒక్క ట్రిప్కి థర్టీ సిక్స్ ఇడ్లీ చొప్పున నేను ఫోర్ ట్రిప్స్ వేసానండి. అలా నేను హండ్రెడ్ అనుకున్నాను. ఎన్ని క్యాన్ నిండా అయినాయండి. నేను అలా ఫోర్ ట్రిప్స్ వేసాను. ఫోర్ ట్రిప్స్ వేసిన తర్వాత ఇడ్లీలు చక్కగా తీసి క్యాన్లో వేసుకున్నాను. ఇడ్లీలన్నీ క్యాన్లో వేసేసుకున్నానండి. ఒక్కొక్క ట్రిప్కి థర్టీ సిక్స్ చొప్పున ఒకటికి రెండు మూడు సార్లు ఫోర్ టైమ్స్ వేసుకున్నాను. చక్కగా క్యాన్ నిండిపోయిందండి. ఇడ్లీలన్నీ చెక్ చేసుకుంటే చక్కగా ఇన్ టైంలో అయిపోయిందండి. టెన్ మినిట్స్కి ఒక వాయ చొప్పున వేసుకొని ఇలా క్యాన్ నింపేశాను. హండ్రెడ్ దాటించాలనుకున్నాను, క్యాన్ కూడా నిండిపోయింది. నేను అనుకున్న డిజిట్ కూడా రీచ్ అయ్యానండి. అంటే మస్జిద్లో చాలామంది ఉంటారు, అందరూ నాకులాగే అందరూ ఇస్తారండి. ఇది ఎవరైనా చేస్తారు, పంపుతారు అందరూని ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ.
అన్ని వెరైటీస్ వస్తాయన్నమాట అండి. నేను ఒక్కదాన్ని పంపిందే కాదు, మనిషికి రెండు రెండు ఒక్కొక్కటి వచ్చిన మస్జిద్ అందరూ తినాలని చెప్పి నేను ఇలా పంపాను. చాలా బాగా ఇన్ టైంకి అన్నీ అయిపోయినాయండి. డన్ అండి. I'm very happy. పచ్చడి అయితే కొంచెం పల్చగా చేసి తాలింపు పెట్టి సాల్ట్ అది అన్నీ చూసుకొని ఇచ్చేసానండి. Thank you so much for watching. Thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching once again అండి. Thank you so much.